2 రోజుల క్రితం టీడీపీ కార్యకర్తల దాడిలో ధ్వంసమై దగ్ధమై దహించకపోయినటువంటి అంబటి రాంబాబు గారి ఇల్లును సందర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉదయం 10 గంటలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరగా ప్రభుత్వం పోలీసులు ఇచ్చిన అనుమతుల ప్రకారం కేవలం 9 వాహనాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ని అనుసరించాలని నిబంధన పెట్టినా ప్రారంభంలో అలానే అది ప్రారంభమైన జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ హైవే మీదకి ఎక్కిన తర్వాత అనేక వాహనాలు జగన్మోహన్ రెడ్డి యొక్క వాహన శ్రేణిలోకి జతకావడం, ముందుకు కదులుతున్న కొద్దీ జనాలు కూడా పెరగడం, జన మద్దతు పెరగడం, ఒక యాత్రలాగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి యొక్క కాన్వాయి గుంటూరుకు సమీపంలో దగ్గరలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ చేరుకున్న తర్వాత అనేక వాహనాలు చేరడం జరిగింది. ఒకానొక సందర్భంలో పోలీసులు కూడా జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ని ఆపి ఇంతమంది వెళితే మంచిది కాదని కొద్దిసేపు ఆలోచన చేసినా అక్కడ చేయగలిగేది ఏమి లేక మౌనం వహించగా ఆ కాన్వాయ్ ముందుకు కదిలితే బైపాస్ మీదుగా ముందు చుట్టిగుంట చేరుకున్న తర్వాత ఆ సర్కిల్లో జన సందోహం, జన కేరింతలు, జనాలు విపరీతంగా అక్కడికి జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలకడానికి వచ్చినప్పుడు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఇంతకంటే నైతికంగా బలం ఇంకొకటి ఏమీ ఉండదనేదే రాజకీయాల్లో ఒక అంశంగా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి గుంటూరుకు సమీపంలో చేరుకోవడానికి తొందరగా వచ్చినప్పటికీ గుంటూరు పట్టణంలోకి ప్రవేశించిన తర్వాత రాంబాబు గారి ఇంటికి రావడానికి దాదాపు 5 గంటల పైనే టైం పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉదయం 10 గంటలకు బయలుదేరితే రాంబాబు గారి ఇల్లు చేరుకునేసరికి దాదాపు అటు ఇటు 5 గంటలు అవుతుంది. ఇప్పుడు చేరుకున్నాడు. నేను ఈ వీడియో చేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారి ఇంట్లోకి అడుగు పెట్టడం జరిగింది. ఈ మధ్యలో గుంటూరు పట్టణంలో ముందు చుట్టిగుంట, ఆ తర్వాత కంకరగుంట, తర్వాత గుర్రాల సర్కిల్, తర్వాత భవానీపురం, ఇలా చాలా ప్రాంతాల్లో ఎక్కడికక్కడ జనాలు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ అభివాదం చేస్తున్న సందర్భంలోనే ఇంత లేటుగా యాత్ర జరుగుతున్నటువంటి ఒక వేళ. వాస్తవంగా ఈ యాత్ర మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంతైతే యాంగ్జైటీగా ఫీల్ అయినరు, అంతకంటే రెండింతలుగా తెలుగుదేశం కూటమి నాయకులు కార్యకర్తలు కూడా ఆ విధమైనటువంటి యాంగ్జైట్మెంట్తో ఉన్నారు. ఎందుకని చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినటువంటి యాత్రల కంటే ఈ యాత్రలో జనాల మద్దతు అంతగా ఉండకపోవచ్చు, అదిగాక గుంటూరు లాంటి ప్రాంతం కాదా అని కొంతమంది కొంత వ్యతిరేక ఆలోచనలు చేసిండ్రు. కానీ వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో అది కరెక్ట్ కాదు. ఏ ప్రాంతమైనా ఎక్కడైనా కూడా జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి మద్దతే ఉంటుంది. మనం చూసినాం, 2024 ఫలితాల్లో కేవలం 11 సీట్లకు పరిమితమై అటువైపున ఏకపక్షంగా 164 సీట్లతో ఘన విజయం సాధించినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం ఎలా ఉంటుంది అనేది చాలామంది ఆలోచన చేసిండ్రు. కానీ జగన్మోహన్ రెడ్డి వాటన్నిటితో సంబంధం లేకుండా కేవలం రాజకీయాలను రాజకీయాల్లాగా చేయాలి, ఓడడం గెలవడం కాదు, ప్రజల కోసం నిలబడాలని ముందు తనకు తానుగా ధైర్యం చెప్పుకొని నిలబడి తర్వాత స్టెప్ బై స్టెప్ కార్యకర్తలను నాయకులు నిలబెట్టుకుంటూ ఎక్కడికక్కడికి అందరినీ యాక్టివేట్ చేస్తూ అంతకుముందు జరిగిన ప్రతి పర్యటనల్లో కూడా ఏ విధంగా మద్దతు లభించిందో మనం చూసినాం. ఈరోజు అంబటి రాంబాబు గారి పరామర్శకు, వాళ్ళ కుటుంబ సభ్యుల పరామర్శకు వస్తున్న సందర్భంలో గతం కంటే భిన్నంగా, గతం కంటే ఘనంగా మద్దతు లభించింది. గుంటూరు పట్టణంలో అయితే రోడ్డుకు ఇరువైపులా, రోడ్డుకు మధ్యలో ఉన్న డివైడర్ల మీద వాళ్ళ ఆనందానికి అంతులేని విధంగా, అవధి లేని విధంగా వాళ్ళు పలికిన మద్దతు చూసినప్పుడు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పటికీ ప్రస్తుతం ఉన్న ఈ మద్దతు వల్ల ముందు ముందు బలంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుందన్నది రాజకీయంగా మనకు కనపడుతున్నటువంటి ఒక విషయంగా మనం చూడొచ్చు. ప్రభుత్వం కూడా మొదట కొంత ఆంక్షలు పెట్టినప్పటికీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలందరికీ కూడా నోటీసులు ఇచ్చిండ్రు. మీరు ఎవరు రావద్దు, జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొనకూడదు, కొంత ఇబ్బంది అయింది అనేటువంటి ఉద్దేశంతో నోటీసులు ఇచ్చింది. వాటన్నింటిని లెక్క చేసి ఖాతరు చేసేటువంటి పరిస్థితి ప్రస్తుతం లేదు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొన్నారు. ప్రభుత్వం గతం కంటే కూడా కొంత జాగ్రత్తగా మేలుకొని జగన్మోహన్ రెడ్డికి రోప్ పార్టీని కూడా ఏర్పాటు చేసింది. జగన్మోహన్ రెడ్డి కాన్వాయిలో జగన్మోహన్ రెడ్డి వాహనానికి దగ్గరగా మొదటగా ప్రైవేట్ సెక్యూరిటీ ఒక వలయంగా ఉండగా, రెండో వలయంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రోప్ పార్టీ ఉంది. మూడో వలయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మూడో వలయంగా రక్షణగా నిలబడింది. సహజంగానే ఎక్కడికి పోయినా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారికి అంగరక్షకుడుగా పేర్ని నాని ఉంటారు. ఈసారి కూడా అలాంటి దృశ్యాన్ని చూసినాం. ఎస్కార్ట్ వాహనంలో ప్రోగ్రాం కోఆర్డినేటర్ తలసల రఘురాం కూర్చొనగా ఆ వాహనానికి ఇరువైపులా వెనుక వైపున మన అద్దంకి ఇన్ఛార్జ్ డాక్టర్ గారు, అదేవిధంగా పేర్ని నాని గారు, లేళ్ల అప్పిరెడ్డి గారు ఉండగా, ఇటువైపులా పెనమలూరు ఇన్ఛార్జ్ చక్రవర్తి గారు, ఇంకా మన అంబటి రాంబాబు సోదరుడు, ఇటుపక్క నూర్ ఫాతిమా గారు, ఇంకా కొంత ముఖ్యమైన నాయకులు పోతిన మహేష్ వీళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. అంటే ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే ఎక్కడే కానీ ఎవరికే కానీ ఒక అలసత్వం కానీ, విసుగు అనేది కానీ, విరక్తి అనేది కానీ ఎక్కడ కనపడడం లేదు. ప్రజలకు కనపడడం లేదు, కార్యకర్తలకు కనపడడం లేదు, నాయకులకు కనపడడం లేదు. ఈ అరుదైనటువంటి లక్షణం కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉందండి. మీరు చూడండి, ఏ నాయకుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినహాయిస్తే తెలుగుదేశం కానీ జనసేన ఏ పార్టీ నాయకుడు ఎక్కడ పర్యటనకి వెళ్ళినా జనాలు రావచ్చు. కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా సాధారణ కార్యకర్తల్లాగా జగన్మోహన్ రెడ్డికి రక్షణగా నిలబడి ఒక వాహనంపై అటువైపు ఇటువైపు నిలబడడం అనేది కేవలం అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చూస్తున్నాం. అంటే అలా నిలబడడం గొప్ప అంటే గొప్ప అని కాదు, అంత అభిమానం ఉంది అక్కడ, అంత రాజకీయపరమైనటువంటి విడదీయలేనటువంటి బంధం కోసం వాళ్ళు సాగుతున్న చేస్తున్న ఒక యాత్రగా చూడాలి మనం అది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కొద్దిసేపట్లో అదంతా పరిశీలించిన తర్వాత మాట్లాడతాడు. సహజంగానే విధ్వంసం చట్టాన్ని చేతులకు తీసుకుంటూ ఇది ఎవరు హర్షించరు, ప్రజాస్వామ్యంలో అస్సలు ఇలాంటి దానికి తావులేదు. వీటన్నింటికి కూడా భవిష్యత్తులో సమాధానం బలంగా ఉంటుందనేది దాని యొక్క ప్రాథమికంగా మనం ఒక అంచనా వేసుకోవచ్చు. సరే, తర్వాత చూద్దాం ఏం జరిగింది. చాలామంది ముఖ్యంగా కూటమి సంబంధించినటువంటి వాళ్ళు ఉదయం నుంచి చాలా ఆసక్తిగా గమనిస్తూ ఉండింటారు, జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటనలు ఎక్కడైనా తప్పులు దొరలకుండా పోతాయా, ఆ తప్పులు జరిగితే వాటిని పట్టుకొని ఈ మొత్తం యాత్రనే డైవర్ట్ చేద్దామనేటువంటి విధంగా చాలామంది టీవీల దగ్గర అత్తుకొని కూర్చొని ఉంటారు, మనకు తెలుసు. సరే, దాదాపు నాకు తెలిసినంత వరకు ఎక్కడే కానీ ఒక చిన్న అపశృతి కూడా జరగలేదు. గుంటూరు పట్టణంలోనే కేవలం 5 గంటల సేపు ర్యాలీ లాంటిది జరిగింది. అంటే ర్యాలీ అని కూడా అనకూడదు, ప్రజలు ఆ విధంగా రోడ్ల మీదకి వచ్చి మద్దతు తెలుపుతున్నారు. దాన్ని ఏమనాలనో మీరే అర్థం చేసుకోండి. వాస్తవం కూటమి వాళ్ళు కుల్లి కుల్లి బాధపడిపోయేటువంటి అనేక దృశ్యాలు ఆ యాత్రలో కనపడి ఉంటాయి. వాళ్ళు కూడా యాత్రలు అక్కడక్కడ ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రూపంలో, సాధారణ జనాల రూపంలో ఏం జరుగుతుంది అని వీడియోలలో రికార్డ్ చేసుకుంటూ మొత్తం వీడియో చేస్తూ కొందరు సీక్రెట్గా పోలీసులు ఉంటారు, పార్టీ కార్యకర్తలు ఉంటారు, కూటమి నాయకులు అందరూ ఉంటారు. సరే, దాన్ని మనం చేయగలిగేది కూడా ఏం లేదు. ఎవరేమున్నా ఈ తెలుగు గడ్డ మీద, తెలుగు నేల మీద కేవలం ఇలాంటి అరుదైనటువంటి మద్దతు లభిస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే. ఇలా గంటల తరబడి జనాల మద్దతుతో ముందుకు కదలలేకపోయిన ఓపికగా ఇలాంటి యాత్ర కానీ, ఇలాంటి ఒక రాజకీయ కార్యక్రమాన్ని చేయగలిగే సత్తా జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉందనేది మరోసారి రుజువైంది. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతుందో ముందు.